कितने साल से है राजकीय में, क्या नहीं, और जो कमिटी में जो चेयरमैन पोस्ट मिला, कैसा मिला, क्या नहीं, और कमिटी में डेवलपमेंट जो करे आप आने के बाद क्या क्या डेवलपमेंट करे और आवाम क्या हिसाब से आपको खुश है इधर, क्या नहीं करने का आवाम को तफसील से समझाए तो अच्छा होगा।
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారము. నేను పాలిటిక్స్లో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎమ్మెల్యే గారు వెంట ఉన్నాను. ఎమ్మెల్యే గారు వెంట ఉండి నాకు ఎమ్మెల్యే గారు ఆ, మార్కెట్ యార్డ్ చైర్మన్ హామీ ఇచ్చిండ్రి, నాకు పోస్ట్ నీకు కంపల్సరీ ఇస్తాను, నీకు నువ్వు మార్కెట్ యార్డ్లో చైర్మన్గా ఉండాలని నాకు కూడా ఆశ ఉంది అంటే నా ఆ, మాట ప్రకారం ఎమ్మెల్యే గారు నాకు మాట ఇచ్చారు. ఉమ్, మాట ఇచ్చారు. నేను చైర్మన్గా కూర్చున్నాను ఇక్కడ ఎమ్మెల్యే సహాయంతో, ఎమ్మెల్యే సహకారంతో ఎమ్మెల్యే గారికి కూడా పేరు పైకి తెస్తాను. కమిటీలో కూడా మార్కెట్ యార్డ్లో ఏమేమి వర్క్స్ ఉన్నాయి, ఇప్పుడు మిర్చిది లేకుండే మన మిర్చి మార్కెట్ కూడా మనము ఎమ్మెల్యే సహకారంతో నేను జ- కస్టమర్లు కానీ రైతులు కానీ గుంటూరు పోవాలా, బ్యాడ్కి పోవాలా అని వాళ్ళు ఆ, కష్టపడుతుంటారు. ఆ, ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అమౌంట్ అవుతుందని నేను ఎమ్మెల్యే సహకారంతో ఆదోని కూడా తెచ్చినాను మిర్చిది. మిర్చిది కూడా టూ డేస్ పెట్టినాము, Wednesday or Sunday, weekly two days మిర్చిది కూడా పెట్టినాము. ఆ, ఆ, తర్వాత వచ్చి ఇక్కడ భోజనాలు కూడా కా- కా- కార్యకర్త సారీ, రైతులకి భోజనాలు పోవాలంటే బయట పోవాలంటే నూరు రూపాయలు భోజనాలు ఉండే. ఇక్కడే నేనే సెక్రటరీ గారితో ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఇక్కడే భోజనాలు కూడా నేను ఫిఫ్టీ రూపీస్గా ఇక్కడే పెట్టేసినాను నేను భోజనాలు కూడా ఆ, రైతులకి. తర్వాత వచ్చి నేను ఇంకా డెవలప్ చేయాలని ఉన్నాను. ఇంకా మార్కెట్ యార్డ్ డెవలప్ ఇంకా డెవలప్ కావాలా, మన ఎమ్మెల్యే హయాంతోనే నా సహకారం ఎంత ఉంది నేను చేసుకొని బాగా డెవలప్ చేస్తున్నాను. ఇక్కడ ఆ రైతులు కూడా బాగా హ్యాపీగా ఉన్నారు. ఏ ప్రాబ్లం అయితే కూడా నేను రామన్నాను, ట్వంటీ ఫోర్ అవర్స్ నా వాకిలి ఓపెన్ ఉంటుంది. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటే కూడా నేను సాల్వ్ చేయడానికి రెడీ ఉన్నాను. అందరికీ హామీ ఇచ్చినాను. ఏ ఆ, పని మీద రావచ్చు నా ఆఫీస్కి, నేను ఎప్పుడైనా రావచ్చు. కానీ ఎమ్మెల్యే గారు చాలా మంచి ఆయన, మంచితనంతోనే పోతున్నారు. ఆయన చాలా డెవలప్ కూడా చేస్తున్నారు. ఆదోని కూడా బాగా డెవలప్ అయింది. ఆ, ఆదోనిలో కూడా కొంచెము రోడ్స్లు కానీ, తర్వాత వాటర్ ప్రాబ్లం ఉండే, డ్రైనేజ్ కానీ అన్ని క- సహకారం ఎమ్మెల్యే గారితో ఉన్నారు. మన వాటర్ ప్రాబ్లం చాలా ఉండే ఆదోనిలో, అది కూడా సహకారం చేస్తున్నారు ఎమ్మెల్యే గారు. పోయి చూడొచ్చు, రోడ్స్ కూడా చేస్తున్నారు, కాలువలు కూడా చేస్తున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు లైట్లు కూడా వేపిస్తున్నారు, ప్లాట్లు కూడా ఇస్తున్నారు. అందరికీ హామీ ప్రకారం హామీ ప్రకారంగా చేస్తున్నారు. నాకు కూడా ప్రామిస్ చేసిండా, నాకు కూడా ఇచ్చినారు. నేను కూడా సంతోషంగా ఉన్నాను. ఎమ్మెల్యే గారికి ఆ, ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ, నా తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు. నా పేరు B Mazhar Ahmed, Adoni market yard chairman.
భోజనం ఎంత పెట్టిన రేటు?
సార్ పదహైదు రూపాయలు సార్.
పదిహేను రూపాయలు. ఎక్కడ?
ఇక్కడ కమిటీలో సార్.
కమిటీలో.
ఉమ్.
ఏమేమి ఇస్తారన్నా?
సార్ కర్రీసు, చట్నీ, ఆ, అన్నము, చ- సోనా రైసు, తర్వాత వచ్చేసి పప్పు, చార, మజ్జిగ, ఉమ్, అప్పడాలు.
మంచిగా అప్పడాలు. పదిహేను రూపాయలకి.
పదహైదు రూపాయలకే ఫుల్ భోజనం సార్.
ఎవరైనా బయట వాళ్ళు కూడా ఓన్లీ రైతులు ఒకటే
ఏ- బయట లేదు సార్, రైతులు ఒకటి బాగుండదు. పదిహేను రూపాయల ఇంత తక్కువ ఎక్కడ రాదని చెప్తున్నారు సార్.
వస్తారన్నా?
ఉమ్.
ప్రతిరోజు కర్రీ వేరే
కంటిన్యూ ఉంటుంది సార్,
కర్రీ ఒకటే వస్తుంది, వేరే వేరే కర్రీ,
వేరే వేరే సార్. ఒక రోజు టమాటా గజ్జు, ఒకరోజు ఆలుగడ్డ, అట్లా వేరే వేరే ఐటెం, వంకాయ, అన్నీ ఐటెం ఐటెం సార్.
వంకాయ కూర.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఐటెం.
పదహైదు రూపాయలకి.
పదహైదు రూపాయలకే సార్.
ఇది ఎవరు పెట్టింది? ఇది
సార్ ఇది కమిటీ వాళ్ళు పెట్టినారు సార్.
ఎవరు?
మజార్ అహ్మద్.
ఆయన పెట్టారా?
అవును సార్.
ఎట్లా ఉందన్న భోజనము?
బాగానే ఉంది సార్.
ఎంత భోజనము?
పదహైదు రూపాయలు సార్.
పదహైదు రూపాయల. ఏమేమి ఇస్తారు?
అప్పడము, మజ్జిగ, పప్పు, చట్నీ, కాయగూర ఏమన్నాడు, ఇది ఐటమ్ ఇస్తారు. భోజనం సార్, సాంబార్ ఐటమ్.
సాంబారు సాంబార్ కూడా ఇస్తారా?
అవును సార్, బాగానే ఉంది సార్.
ఎట్లా ఉంది భోజనాలు? బాగుంటుందా?
బాగుంటుంది సార్.
ఎవరు పెట్టింది ఇది?
Jaganmohan Reddy sir.
Next ఎవరికి support?
Jaganmohan Reddy sir.
ఏం పేరు?
పరిషాప్ సార్.
ఏం పని చేస్తావు?
ఈ రైతుని సార్, ధనాపురం.
ఏం పని చేస్తారు మీరు?
హమాలి పని చేస్తాం.
ఎంత భోజనం?
భోజనం పదహైదు రూపాయలు.
అది ఎట్లా ఉంది?
బాగుంది, బాగుంది.
బాగుంటుందా? ఎవరు పెట్టింది ఇది?
జగన్మోహన్ రెడ్డి.
ఎట్లా ఉన్నాయమ్మా భోజనాలు? అమ్మా బాగుందా? కైసా హై భాయ్ ఖానా? हाँ अच्छा है।
ఆడే అంతే మరి.
कैसा टेस्ट?
अच्छा है।
टेस्ट अच्छा है। क्या क्या रखती हैं?
चटनी, सांभर, पपड़ा, करीस।
हाँ हाँ, सब्जी
सब्जी रख रहे, करीस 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 अच्छा।
हाँ करी सर अच्छा रहता टेस्ट। आप क्या काम करते हैं?
Lorry driver.
చేస్తారు సార్.
నేను గుమాస్తా పని.
ఎట్లుంది టేస్ట్?
బాగుందరా.
బాగుందా? ఎంత భోజనాలు?
పదహైదు రూపాయలు.
పది. ఎట్లున్నా భోజనాలు?
బాగుందన్నా, బాగుంది.
ఎవరు?
కడితోట.
ఏం పని చేస్తాడా?
ఆటో డ్రైవర్.
ఆటో డ్రైవరా? ఎంత భోజనం?
పదహైదు రూపాయలు.
టేస్ట్ బాగుందా?
బాగుంది.
ఎవరు పెట్టింది ఇది?
సాయి ప్రసాద్ రెడ్డి గారు.
బాగున్నాయా భోజనాలు? అన్నా భోజనాలు బాగున్నాయా?
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.